హలో అండి, welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన వీడియోలో gond laddu స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చెప్తానండి. ఈ గోందులు కేవలం స్వీట్ మాత్రమే కాదండి, చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవాలి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ లడ్డూని రోజు ఒకటి తీసుకున్నట్టయితే మన ఎముకలు చాలా దృఢంగా అయితే ఉంటాయండి. మన జాయింట్లలో గమ్ము కూడా పెంచడానికి ఈ లడ్డు చాలా యూస్ఫుల్ అవుతుంది. అంతేకాదు వీటిలో డ్రై నట్స్ కూడా యూజ్ చేస్తాం. చాలా ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఈ లడ్డు పనిచేస్తుందండి. ఈ లడ్డూని నేనైతే రెగ్యులర్గా మా ఇంట్లో చేసి పెడతాను. మరి మీరు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, మరి చూసేయండి వీడియోని. అంతేకాదు ఈ లడ్డూకి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ మనం గోందులను తీసుకోవాలండి. గోందులు, బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా గుమ్మడి గింజల పప్పు, పుచ్చగింజల పప్పు, సన్సెట్స్ అయితే నేను తీసుకున్నాను. మీరు ఎక్స్ట్రాగా వేరే సీడ్స్ ఏమైనా కూడా మీరు తీసుకోండి, అంటే పిస్తా లాంటివి ఏమన్నా కూడా మీరు తీసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా బెల్లం తీసుకున్నాను. ఇక యాలకులు కూడా తీసుకున్నానండి. యాలకులు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ముందు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుందాం. ఒక స్పూన్ గీ అయితే వేద్దామండి. గీ కొంచెం వేడెక్కనివ్వండి. గీ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న బాదాన్ని అయితే ప్యాన్లో వేసి లైట్గా ఫ్రై అయ్యే వరకు మనం గరిటెతో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. బాదం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ముందు బాదం వేసుకున్నాను. చూసారుగా, ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కాజును కూడా యాడ్ చేసుకుందాం. కాజు కూడా లైట్గా ఫ్రై అయ్యే వరకు అలా గరిటెతో కలుపుతూ ఉండాలండి, లేదంటే ఇవి మాడిపోతాయి. చూసారుగా, ఈ విధంగా నేను చూపించినట్టుగా మీరు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత నేను తీసి పక్కన పెట్టుకున్న సీడ్స్ అన్నీ కూడా వీటిలో వేసేస్తున్నాను. మీరు కూడా ఇలా వేసేసి లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారుగా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఇప్పుడు కూడా మనం స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇవి gold colour, light gold colour వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డ్ కలర్ వచ్చేసాయి. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇవి తీసి నేను ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకోండి. అదే ప్యాన్లో మనం ఒక స్పూన్ గీ వేసుకోవాలి. మీరు కావాలంటే టూ స్పూన్స్ కూడా వేసుకోండి, నేనైతే ఒక స్పూనే వేస్తున్నాను. గీ వేడెక్కిన తర్వాత మనం తీసి పెట్టుకున్న గోందులు ప్యాన్లో వేయాలి. గోందులను కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కలపకపోతే ఇవి సరిగా ఫ్రై అవ్వవు. స్లోగానే మనం గ్యాస్ని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇవి చాలా చూడడానికి గట్టిగా అనిపిస్తాయి, కానీ ఫ్రై అవుతే చాలా గుల్లగా అయితే అయిపోతాయండి. చూసారుగా, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు గుల్లగా అవినాయి కదండి, చాలా బాగా ఫ్రై అయినాయి. మనం చేత్తో ఇలా చిదిపినప్పుడు అది పౌడర్ లాగా వస్తుందండి. నేను చూపించినట్టుగా మీరు ఈ విధంగా ఫ్రై చేసుకోండి.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా తీసుకుని నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇవి చల్లారనివ్వాలండి కొంచెం సేపు, లేదంటే లడ్డు చేసినప్పుడు చెమ్మ చెమ్మగా అనిపిస్తుంది మనం మిక్స్ పట్టుకుంటే. ఇవి చల్లారిన తర్వాతే మిక్స్ పట్టుకోవాలి. ఇవి చల్లారిపోయాయండి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసేసాను. వీటిలో టేస్ట్కి సరిపడా బెల్లం కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. మీరు దీనికి బదులు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్మెల్ కోసం లేదా ఇంకా ఫ్లేవర్ కోసం యాలకులు యాడ్ చేశానండి. దీన్ని మిక్స్ పట్టేస్తాను. చూడండి, మిక్స్ పట్టేసిన తర్వాత పౌడర్ ఏ విధంగా అయ్యిందో. ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. పౌడర్ని ఈ విధంగానే మనం మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ మెత్తగా చేసిన లడ్డు చెమ్మగా ఉంటుంది, లేదా కొంచెం గరుకుగా చేసిన లడ్డు అయితే అవ్వదండి. ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారుగా, లడ్డు అవుతుంది, చెమ్మ కూడా లేదు. ఇవన్నీ లడ్డూల కింద చుట్టేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. చూసారుగా, ఎంతో చక్కని టేస్ట్తో ఆరోగ్యవంతమైన గోందు లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.